కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి వివరించేందుకు వికసిత్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు, ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను గ్రామ చౌరస్తాలలో వీడియోల ద్వారా నరేంద్ర మోడీ పథకాలను వివరించడం జరుగుతుందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి తెలిపారు. పాలమూరు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ దేశ సంక్షేమం, సుపరిపాలన అందించేందుకు 18 గంటల పాటు నిరంతరం పనిచేస్తున్నారని కొనియాడారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులను గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దారి మళ్లించారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, వారిని మోసం చేసేందుకే పథకాల పేరుతో కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేయడం జరిగిందని, గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా నిధులు సమకూరుస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో రాష్ట్రంలోని 17 స్థానాలలో బీజేపీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. పడాకుల బాలరాజు, సత్యం, కృష్ణవర్ధన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, పాండురంగారెడ్డి, జయశ్రీ, బుచ్చిరెడ్డి, అంజయ్య, ప్రవీణ్ యాదవ్, వేణు, సతీష్ కుమార్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పనులన్నిటిని కూడా చెప్పనించిక సీనా తీసుకొని ధైర్యంగా ఏదైతున్నదో భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామానికి ఒక వెహికల్ని పంపించి వికసిత్ భారత్ అనే పేరుతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏ పనులు చేస్తున్నారు అనే దానిని ప్రజలకు వివరించే విధంగా చేస్తున్న సంగతులు మీ అందరికీ తెలుసు. ఏ ఊర్లో పోయినా ఎక్కడ పోయినా కానీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు. గ్యాస్ కనెక్షన్లైనా, ఆవాస్ యోజన కింద ఇండ్లైనా, స్వచ్ఛ మన మరుగుదొడ్ల విషయాల గురించి అయినా, అంతేకాకుండా ఆయుష్మాన్ భారత్ అనే దాని కింద మెడికల్ కేర్ కింద అయినా, విద్య గురించి అయినా, వైద్యం గురించి అయినా అన్ని రకాలలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని ఇవాళ ప్రజల ముందు అందరినీ ఎదురుగా మన వికసిత్ భారత్ అనే దాని ఎదురుగా ఒక వీడియో తయారు చేసి ప్రజల ముందు తీసుకొస్తున్న సంగతి మీరు చూస్తున్నారు. దాంట్లో ఎన్ని రకాలుగా అంటే దాదాపు మోదీ గారు ప్రతిరోజు 18 గంటల్లో పనిచేస్తున్న వారు ఏ విధంగా ప్రజలకు అవసరం పడాలి, ఏ విధంగా ప్రజల లోపలికి ఈ భారతదేశం ఒక ధనాన్ని తీసుకుపోవాలి, ఏ విధంగా మనకు వచ్చిన ట్యాక్స్ మనీ ఎవరైతే పబ్లిక్ కడుతున్నారో దాన్ని మళ్ళీ రిటర్న్గా వాళ్లకు అందజేయాలనే విధంగా మన అందరం కూడా వాళ్ళకి అందే విధంగా చూస్తున్న సంగతి మీ అందరు తెలుసు. అంతేకాకుండా గ్రామాలలో కూడా ఎవ్వరు కూడా ఏ వృత్తి ఉన్న వాళ్ళు కూడా, మంగలి వాళ్ళు కానీ, చాకలి వాళ్ళు కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, ఎవరైనా కానీ వాళ్ళకందరికీ కూడా వాళ్ళ చేతి నిండా పని ఉండాలా, వాళ్ళకి ఆర్థిక విధంగా కూడా ఎక్కడ నష్టపోకూడదు, ఆర్థికంగా కూడా వాళ్ళు లాభపడాలా, ఆర్థికంగా వాళ్ళు బిజినెస్లు పెట్టుకునే విధంగా, ఓ చిన్న వ్యాపారం పెట్టుకునే విధంగా వారికి లోన్స్ ఇచ్చే వ్యవస్థ కూడా మనం చూస్తున్నాం. వారు ఇవాళ మోదీ గారు ప్రయత్నాలు చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ స్కీములు ఏవైతే భారతదేశంలో మనం అందరి ముందర పెట్టిన ఈ స్కీములను అన్నింటిని కూడా ఈ ప్యాంప్లెట్ల ద్వారా, ఈ ప్యాంప్లెట్ ద్వారా ప్రతి గ్రామానికి ప్రతి ఒక్కరికి చేరే విధంగా ఈ ప్యాంప్లెట్ని అన్నింటిని కూడా మనం పంచుతున్న సంగతి మీ అందరు తెలుసు. దీంట్లో మీరు చూస్తే ముఖ్యంగా ఏదైతుందో తెలంగాణలో తెలంగాణ మహిళలకు సాగు నుంచి విముక్తి భరోసా ఇస్తూ 11,52,00,000 ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు మనం ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా పేద వాళ్ళకందరికీ కూడా ఆవాస యోజన కింద 2,33,00,000 ఇండ్లను మన అన్నింటిని కూడా ఇస్తే ఆ పైసలను కూడా కేసీఆర్ గారు హడపించి డబల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి మోసం చేసిన సంగతి మీ అందరికి తెలిసిందే. కానీ ఇవాళ మేము ఏమి ఇచ్చాము, కేంద్రం నుంచి ఏది ఇచ్చామనే దానిని ధైర్యంగా ఏదైతున్నదో ఈ ప్యాంప్లెట్స్ ద్వారా కానీ ఈ బుక్స్ ద్వారా కానీ మీ అందరి ముందల ప్రదర్శిస్తూ ఈ హ్యాండ్ కాపీస్ ఇచ్చుకుంటా మళ్ళీ ఎల్ఈడి వ్యాన్స్ అన్నిటి కూడా పెట్టి ప్రజలకు అందరికి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఇంటికి క్యాలెండర్ రూపంలో కూడా ప్రతి ఇంటికి మన భారతీయ జనతా పార్టీ చేస్తున్న పనులన్నింటిని కూడా వాళ్ళకి తెలియపరిచే విధంగా ఇవాళ పనిచేస్తున్నది భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక్కడ మనం చూస్తే కేసీఆర్ గారు ఏ ఒక్క అంశాన్ని కానీ, విద్యని కానీ, వైద్యాన్ని కానీ అన్నిటినీ కూడా, ఆవాస్ యోజన కానీ, మహిళలకు వచ్చే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ల డబ్బులు కానీ అన్నిటిని కూడా ఆయన అంతా దారి మళ్ళించి కాళేశ్వరానికి మాత్రం పెట్టి అక్కడి నుంచి కమిషన్ తీసుకున్న సంగతి మీ అందరికి తెలుసు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు లేకపోతే తెలంగాణ రాష్ట్రమే లేదని చెప్పి మీ అందరికీ నేను ఘంటాపదంగా చెప్తున్నా. నిన్న మొన్ననే మీరందరూ చూసిండ్రు, ప్రజలందరూ కూడా కేసీఆర్ పరిపాలనకు వెక్సై ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కానీ కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఇస్తూ ప్రజలను మభ్యపెడుతూ ఏ ఒక్కటి కూడా అంటే అమలు కాని గ్యారంటీలు అన్నిటిని కూడా వాళ్ళందరూ కూడా ప్రజలకు పెట్టి మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. 60 ఏళ్ళు 20 ఏళ్ళ పరిపాలనలో వాళ్ళు చేయలేనిది ఇప్పుడు మళ్ళీ నేను చేస్తానని చెప్తే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలుసు, బస్సులు, ఉచిత బస్సుల మీద, ఉచిత బస్సు అంటే ఆ బస్సులలో ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, ఎంత గడబలు జరుగుతున్నాయి, ఏ విధంగా ప్రజలు బాధలు పడుతున్నారు అనే సంగతి మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ 6వ తారీఖు వరకు వాళ్ళు ఇవన్నీ కూడా దాన్ని ఏమంటారు అప్లికేషన్స్ తీసుకొని మీకు అందరూ కూడా అప్లికేషన్లు దాంట్లో పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి, ఆధార్ కార్డు లింకు చూపియండి, ఇవన్నీ చెప్పి అప్లికేషన్లు 6వ తారీఖు దాకా తీసుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారో మీరు అందరికీ కూడా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ నిధులతోటి ఏదైతున్నదో ఇవాళ రాష్ట్రాలకి అన్ని పథకాలు ఇస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రేపు పొద్దున ఇక్కడి నుంచి డబ్బులు తెస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. 7 లక్షల కోట్ల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అప్పుల పాలు చేసి FRBM లిమిట్స్ను కూడా అధిగమించారు. అయోధ్యలో రాముని జన్మించిన ఆ స్థలాన్ని మీద పడ్డ లిటిగేషన్స్ కానీ అవన్నింటిని కూడా తొలగించి సుప్రీంకోర్టు ఇచ్చిన వర్డిక్స్ తోటి ఏదైతే ఉన్నదో ఇవాళ గొప్ప రామ మందిరం అనే దాన్ని మనం కట్టుకోబోతున్నాం అయోధ్యలో. అంటే రామ మందిరం అనే దానిని మనం అయోధ్యలో కట్టుకోవడానికి కారణం ఏంటంటే భారతదేశం కూడా రామరాజ్యంగా ఉండాలి. రాముడు ఏ విధంగా అయితే రామరాజ్యాన్ని స్థాపించిండో మనకందరికీ చాలా మటుకు మనం విన్నాం, చూడలేదు. కానీ ఇప్పుడు ఈ అయోధ్యలో టెంపుల్ కడుతూ దాని ప్రేరణతోటి ఏదైతున్నదో మనకు మోదీ గారు నడిపించే పాలన ఏదైతుందో రాబోయే ప్రధానమంత్రులు, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రులు కూడా రామరాజ్యం నడుపుతారని చెప్పి చెప్పడానికి ఈ అయోధ్య అనే దానిని నిర్మిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. 5,000 SFTలో ఉన్న దాన్ని ఇవాళ 5 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి అలా అయోధ్య దాన్ని నిర్మించబోతున్నారు. కాబట్టి నేను మీ అందరితోటి కూడా కోరుతున్నా, ఏ విధంగా అయితే మనకందరికీ రాముని మీద భక్తి ఉందో, రాముని మీద శ్రద్ధ ఉందో, ఆ విధంగా అందరూ కూడా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కానీ అవన్నిటిని కూడా సేవించి మన ఇంటి రోజు 22వ తారీఖు నాడు ఒక పెద్ద పండుగ, గొప్ప పండుగ, రాముణ్ణి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో 12 గంటల 20 నిమిషాలకు, 12 గంటల 20 నిమిషాలు అభిజిత్ లగ్నం, అభిజిత్ లగ్నంలో ప్రాణ ప్రతిష్ఠ జరిగే ఈ మహా ఉత్సవాన్ని అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి అందరూ కూడా మనకు రామ రాజ్యం రావాలని చెప్పి కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా దేవుని దయ వల్ల, ఆ శ్రీరాముని ఆశీర్వాదం వల్ల నాకు కూడా అంటే తెలంగాణలో 65 మందికి మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. ఎంతమంది? 65 మంది మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. దాంట్లో ఇద్దరే ఇద్దరు పొలిటీషియన్స్కి ఇన్విటేషన్ వచ్చింది ఆ రోజు కోసం. ఒకటి జితేందర్ రెడ్డికి, రెండోది ఏదైతున్నదో దేవేందర్ గౌడ్ గారికి, అదే వీరేందర్ గౌడ్. తతిమ వాళ్ళు 63 మంది ఏదైతున్నారో అందరు బిజినెస్ మ్యాన్స్లకు. కాబట్టి మీ అందరి ప్రేమతోటి దీంతో నాకు అవకాశం దొరికింది. మీరందరు ఈడ 22వ తారీఖు నాడు పండుగ చేసుకుంటే నేను కండ్లారా ఏదైతున్నదో అయోధ్యలో రాముని దగ్గర వాళ్ళు పంపించిన ఇన్విటేషన్ ద్వారా అక్కడ రాముని దర్శనం చేసుకునే భాగ్యము నాకు కలిగింది. అక్కడ కూడా నేను అందరి మొక్కేది ఏంటంటే నా తెలంగాణ బిడ్డలందరూ బాగుండాలి, దానికి తోడు స్పెషల్గా నా పాలమూరు వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మొక్కుతానని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.